ఓం సాయిరామ్. సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. హలో అండి, అందరూ బాగున్నారా? ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఎప్పుడూ ఆనందంగా ఉండాలని శ్రీ సాయినాథుని కృపా కటాక్షాలు మీకు మీ కుటుంబ సభ్యులకు పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. అయితే ఈరోజు బాబాగారు ఒక చక్కని సందేశంతో మన ముందుకు వచ్చారు. మరి ఆ సందేశం ఏంటో బాబా మాటల్లోనే తెలుసుకుందామా? తల్లి, జీవితంలో విలువివ్వని బంధాలను పెంచుకోవద్దు, విలువనిచ్చే బంధాలను వదులుకోవద్దు. లోపాలు లేని మనిషి, లోటు లేని జీవితం ఎవరికీ ఉండదు. మనిషిలో ఏదో ఒక లోటు ఉంటుంది. కుదిరితే పూడ్చుకోవాలి, లేకపోతే ఓర్చుకోవాలి. కానీ మానసికంగా కృంగిపోవద్దు, మనశ్శాంతి కోల్పోకూడదు. 10 మందిలో ఒకడిగా ఉండొద్దు. సొంతంగా ఆలోచించడం నేర్చుకో. చదరంగంలో పాముగా ఉండొద్దు, ఆట ఆడే ఆటగాడిలా మారు. జీవితంలో సుఖంగా ఉండాలంటే ఈ మూడు పనులు తప్పనిసరి. ఎప్పటి పనులు అప్పుడే చేయాలి. ఎక్కడ వస్తువులు అక్కడే పెట్టాలి. ముఖ్యంగా ఎక్కడి విషయాలు అక్కడే వదిలేయాలి. మొక్క ఎదగాలి అంటే కావాల్సింది ఖరీదైన కుండీ కాదు. అలాగే పిల్లలు ఉన్నతంగా ఎదగటానికి కావాల్సింది సంపాదన కాదు, సంస్కారం. కాలం మహామాయల మారాటి. కోల్పోయిన తర్వాతే బంధాల విలువను అసలు నిజాలు తెలిసేలా చేస్తాయి. ఎవరిని మనం ఎంత బాధ పెడతామో అంత బాధ మనం పడాల్సిందే. మనసులో మలినం ఉన్నప్పుడు శరీరాన్ని ఎంత శుభ్రంగా ఉంచుకుంటే ఏం లాభం? చేపలు రాత్రింబవళ్ళు నీళ్ళల్లోనే ఉన్నా వాటి వాసన పోదు కదా. అన్నిటినీ పట్టించుకున్నా, అందరినీ పట్టించుకున్నా అన్యాయమయ్యేది నువ్వే. హేళన చేసే వారి గురించి అస్సలు పట్టించుకోకు. నీవు అటు వెళ్ళగానే ఇంకొకరి మీద పడతారు. అది వారి జబ్బు. ఒక నమ్మక ద్రోహి వలన పోయిన నమ్మకం 10 మంది నమ్మకస్తులను చూసినా తిరిగి రాదు. చుట్టూ జనాలు దిగజారుతున్నప్పుడు నీ విలువలతో నువ్వు నిలబడితే చాలమ్మా, నువ్వు చాలా ఎత్తులో ఉంటావు. వాళ్ళకంటే నీ గుణం నిన్ను రాజాను చేస్తుంది, నీ మూర్ఖత్వం నిన్ను బానిసను చేస్తుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకో. గాలి బలం తెలియదు, సుడిగాలి నిన్ను చుట్టేంత వరకు నీటి బలం తెలీదు. సముద్రంలో ఉప్పైనా పోటెత్తే వరకు విత్తనం బలం తెలీదు. మొక్కలా మొలకెత్తనంత వరకు నీ బలం నీకు తెలియదమ్మా. నిన్ను నువ్వు నమ్మేంత వరకు దినం ఎప్పుడూ కూడా ఒంటరిగానే పయనిస్తుంది. అబద్ధానికి ఎప్పుడూ తోడు కావాలి. ఒక్క విషయం గుర్తుపెట్టుకోమా, ఓర్పు పట్టిన హృదయం విసుకుపోతే వాళ్ళు తీసుకునే నిర్ణయాలు కూడా చాలా కఠినంగా ఉంటాయి. కష్టం అందరికీ శత్రువే, కానీ మనకి ఎవరు మిత్రులని చూపించి వెళ్తుంది. అందుకే బిడ్డ, కష్టం వచ్చిందని బాధపడకు. నేటి సమాజం తీరు ఒక మనిషి తనకు అవసరమైనంత వరకు చెడ్డవారిలానే చాలా గొప్పవారు అని సాగిచేస్తారు. అదే అవసరం లేకపోతే ఎంత మంచి వారినైనా సరే చెడ్డవారిలా చిత్రీకరిస్తారు. మనుషుల మధ్య దూరం పెరగటానికి కారణం ఎల్లప్పుడూ మనమే కరెక్ట్, అవతలి వాళ్ళు రాంగ్ అనుకోవటం వల్ల మాత్రమే. నీ చుట్టూ 100 మంది ఉన్నా నీ ప్రత్యేకత నీకే ఉంటుంది అమ్మా. ఆ ప్రత్యేకత ఒకరు నిన్ను పొగడారని పెరగదు, ఒకరు తిట్టారనో తగ్గదు. జీవితం అంటేనే మార్పు. ఏ రెండు రోజులు ఒకేలా ఉండవు కదా. మార్పును అంగీకరించి మొండిగాను తెలివిగాను ముందుకు వెళ్ళిపోవటమే. ఆగి ఆలోచిస్తే శూన్యం తప్ప ఏదీ కనబడదు కదా బిడ్డా. మరి నమ్మి బ్రతకడం వేరు, నమ్మిస్తూ బ్రతకడం వేరు. నమ్మి బ్రతకడంలో ప్రేమ ఉంటుంది, నమ్మిస్తూ బ్రతకడంలో స్వార్థం మాత్రమే ఉంటుంది. కష్టపడి బ్రతికేవారు ఎప్పుడూ కోటీశ్వరులే. ఒకరి కడుపు కొట్టి బ్రతికేవాడే అసలైన పేదవాడు కదా బిడ్డా. ఆర్థిక పరిస్థితి ఎంత బాగున్నా సరే మానసిక స్థితి సరిగ్గా లేకుంటే జీవితంలో ఎన్నడూ ఆనందంగా ఉండలేరమ్మా. కోపాన్ని అదుపులో పెట్టుకోలేని వాడు జీవితంలో చాలా కోల్పోతారు బిడ్డా. అది మీ పట్ల తప్పదు అభిప్రాయం ఏర్పరవచ్చు. అన్ని భయాలు పిరికితనం కాదు. కొన్ని భయాల వెనుక బాధ్యతలు ముడిపడి ఉంటాయి. నీ మనసు ఎప్పుడు గాయపడుతుందో నీ మెదడు అప్పుడు ఆలోచించటం మొదలు పెడుతుందమ్మా. ఒకటి గుర్తుపెట్టుకో బిడ్డా, మొహం, కోపం, అసూయ అనే మూడు నరకానికి మూడు ద్వారాలు లాంటివి. మన నవ్వులు వినిపించినంత గట్టిగా మన కన్నీళ్ళు కనిపించవు కదా. బలం ఉపయోగించి ఎదుటి వారి మీద గెలవటం చాలా సులభం. కానీ గుణం ఉపయోగించి ఎదుటివారి మనసు గెలవటం చాలా కష్టం కదా. నీ లక్ష్యం నెరవేరే వరకు దాని గురించి ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడు. నీ చుట్టూ ఉన్న శక్తి నీ లక్ష్యాన్ని పాడు చేసే ప్రమాదం కూడా ఉంది. ఎవరి మీద ఎక్కువ ఆధారపడకు. కొత్త వారిని కలిసినప్పుడు నీ మీద వారి అభిప్రాయాలు మారిపోతూ ఉంటాయి. జీవితం ఓ నాటకం. నటించటం రానప్పుడు ఇతరుల నాటకాలు చూస్తూ ఉండాల్సి వస్తుంది కదా బిడ్డా. చేసే పని చిన్నదని సిగ్గుపడకు. కోట్లు కూడబెట్టలేని వాడు ప్రతి ఒక్కరూ కూడా మొదలు కూటికి లేని వారని మరువకు. నీ స్థాయిని బట్టి మనల్ని గౌరవించే వారి కంటే మన మనసును బట్టి మనల్ని ప్రేమించేవారే మనకు నిజమైన ఆప్తులు. చేయడానికి ఒక పని, ప్రేమించడానికి ఒక వ్యక్తి, జీవించడానికి ఒక ఆశ. ఈ మూడు ఉన్నవాళ్ళు నిత్యం సంతోషంగా ఉంటారు. ప్రతి ఒక్కరూ కూడా పక్కవారి మీద అభిప్రాయం కోసం ఆరాట పడతానే ఉంటారు. అందరిలో కలిసి నడుద్దాం అనుకునేవారు చాలా తక్కువ. దారి తప్పితే మళ్ళీ వెనుతిరిగి సరైన దారి వెతుక్కోవచ్చు, కానీ మాట తప్పితే మళ్ళీ వెనక్కి తీసుకోలేము బిడ్డ. పరిగెత్తడం అందరికీ తెలుసు. పడిపోయిన తరువాత కూడా లేచి పరిగెత్తేవాడినే విజయం. అది కొందరికి తెలుసు కదా. ఒకరు నిన్ను పదే పదే ఏడిపిస్తున్నారు అంటే వాళ్ళు తమ నాశనానికి ఇంకా ఇంకా దగ్గరవుతున్నారని అర్థం.
విలువ కోసం విలువ లేని చోట ప్రయత్నించటం ఉన్న విలువను వదులుకోవటం అవుతుంది. తెలివిగా మాట్లాడటం గొప్ప విషయం కాదమ్మా. తెలిసినంత అవసరం అయినంత మాట్లాడటమే గొప్ప విషయం బిడ్డా. ఈ సృష్టిలో ఇప్పటి వరకు నీకంటే బలవంతులు, ధనవంతులు పుట్టారు. వారు బ్రతికారు, అందరిలాగానే చనిపోయారు కూడా. వారిని మరణం నుంచి కాపాడటానికి వారి ధనం, బలం ఏమీ తోడు రాలేదు, వారు చేసుకున్న కర్మలు తప్ప. అందరిలో ఉన్నప్పుడు చూపుని, నలుగురిలో ఉన్నప్పుడు మాటని, ఒంటరిగా ఉన్నప్పుడు ఆలోచనలని కాపాడగలిగితే నిన్ను మించిన మేధావి ఉండడని గుర్తుపెట్టుకో. ఎక్కడైతే నిన్ను హేళన చేశారో అక్కడే నిన్ను నువ్వు నిరూపించుకో బిడ్డా. ఎక్కడైతే నిన్ను తక్కువ అంచనా వేశారో అక్కడ నువ్వు గెలిచి చూపించు. ఓడిన నాడు నిన్ను చూసి హేళన చేసిన వాడు గెలిచిన నాడు నిన్ను చూసి జేజేలు కొడతాడు. బలం ఉపయోగించి ఎదుటి వారి మీద గెలవటం చాలా సులభం, కానీ గుణం ఉపయోగించి ఎదుటి వారిని గెలవటం చాలా కష్టం. నీ లక్ష్యం నెరవేరే వరకు దాని గురించి ఎవరికి తెలియకుండా జాగ్రత్త పడు. నీ చుట్టూ ఉన్న దుష్టశక్తుల అని పాడు చేస్తాయి కాబట్టి ఎవరి మీద ఎక్కువగా ఆధారపడకమ్మా. వారు కొత్త వారిని కలిసినప్పుడు నిన్ను వదిలేస్తారు బిడ్డా. గుడికి పంజరానికి కూడా తేడా తెలిసిన వాడు మాత్రమే జీవితాన్ని స్వతంత్రంగా నిలుపుకోగలుగుతాడు. ఉపయోగించుకోవటం చేతకాని వాడు ఎన్ని అవకాశాలు వచ్చినా వ్యర్థమే చేస్తాడు బిడ్డ. ఒకటి గుర్తుపెట్టుకో అమ్మా, చేసే పని చిన్నదని సిగ్గుపడకు. కోట్లు కూడా కూడబెట్టినా ప్రతి ఒక్కరూ మొదట కూటికి లేని వారిని మరువకు. మన స్థాయి బట్టి మనల్ని గౌరవించే వారికంటే మన మనసును బట్టి మనల్ని ప్రేమించేవారే మనకి నిజమైన ఆప్తులు. నీవు జీవితంలో పడిపోవచ్చు కానీ, పరాజయం పొందవచ్చు కానీ, నిరాశకు గురి కావద్దు. కానీ నీవు తిరిగి పైకి లేవగలవు, విజయాన్ని సాధించగలవు, అన్నింటినీ అధిగమించగలవు బిడ్డా. అది నీపై నీవు నమ్ముకున్న విశ్వాసం మీద ఆధారపడి ఉంటుందని తెలుసుకో బిడ్డా.
ఒకరిని మీద ఎంత బాధ పెట్టినా అన్నీ మర్చిపోయి మళ్ళీ మీ దగ్గరికి వస్తున్నారు అంటే ఎవరు దొరకరని అర్థం కాదు. ఎవరికి ఇవ్వలేని స్థానాన్ని వాళ్ళు మనసులో మీకు ఇచ్చారని అర్థం చేసుకో. చూశారు కదా ఫ్రెండ్స్, బాబాగారు మన జీవితానికి సంబంధించిన ఒక చక్కని సందేశాన్ని అయితే ఇచ్చారు కదా. ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేయడం ద్వారా మరికొంతమంది భక్తులకు ఈ సందేశం వారి వరకు చేరుతుంది. వారు కూడా భవిష్యత్తు గురించి, జీవితంలో వచ్చేటువంటి మార్పుల గురించి తెలుసుకొని ఆనందపడతారు. సర్వం శ్రీ సాయినాథర్పణమస్తు. స్వస్తి.